ఈ సర్టిఫికెట్లు వస్తాయి.
హ్మ్.
అన్ని కార్యాలయాలు అట్లాగే ఉంటాయి.
హ్మ్.
కాకపోతే కార్యాలయం దగ్గరికి మనం వెళ్ళే అవసరం లేకుండా ఇచ్చే సర్టిఫికెట్ ఇది, అంతకు మించేం లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇప్పుడు మీరు అన్నట్టు not required document అంటారు, కానీ ఆ సదరు సంస్థలు ఒప్పుకోవాలి అది.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అది
అదే. ఆ! అవి వాటిలికే అ అవు అవుతది. వీటిలికి ఎట్లా అవుతదన్నారు? ఎందుకంటే ఇది కీలకం గదా మనకి.
అదే అనేది దానికే వీళ్ళు ఆర్డర్లు వేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇన్సూరెన్స్ వాడికి not required అంటారు.
హ్మ్. హ్మ్.
నేను బాగా గమనించింది ఏంటంటే, ఎవరో చనిపోయిన టైంలో డెత్ సర్టిఫికెట్, మా అప్పుడు నేను కేబుల్లో పనిచేసేటప్పుడు ఆ చనిపోయినటువంటి సర్టిఫికెట్ ఒకటే ఇస్తారు.
హ్మ్. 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 అవును.
దాని జిరాక్స్లు వాళ్ళది ఇన్సూరెన్సులు పదో పన్నెండో ఉన్నాయి అప్పుడు ఉన్నటువంటి ఆ సదరు సంస్థకు సంబంధించిన వాళ్ళే.
అవును. హ్మ్.
ఆ పదో పన్నెండుకో కావాలంటే జిరాక్స్ కాపీలు పెట్టుకోమంటారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
జిరాక్స్ కాపీని సదరు ఇన్సూరెన్స్ కంపెనీలు ఒప్పుకునే కాదు.
ఒప్పుకోవు. అవును.
వాళ్ళు ఏం చేసేవాళ్ళు, యాజమాన్యం వాళ్ళు, ఏ తీసుకురావా కొత్త ఫ్రెష్ ఒరిజినల్ తీసుకురామంటారు. ఇక్కడ ఒరిజినల్ ఒకటికి మించి ఇవ్వడానికి వీల్లేదు అన్నటువంటి చట్టం చెప్తుంది అంటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు చివరికి కమిషనర్ దగ్గరికి వెళ్ళి ఇట్లా అంటున్నారని మరి ఏం చేయాలి అంటే వాళ్ళని నా దగ్గరికి పంపించాటండి.
హ్మ్.
ఇన్సూరెన్స్ వాడు వీళ్ళ దగ్గరికి వెళ్తారా?
హ్మ్.
వెళ్ళరు. చివరికి గట్టిగా పెద్ద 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 వాళ్ళందరినీ కూర్చోబెట్టి సీరియస్గా మాట్లాడి ఏంది పరిష్కారం అని అడిగినప్పుడు అప్పుడు ఒక రూల్ పాస్ చేశారు.
హ్మ్.
ఐదు సర్టిఫికెట్లు ఇవ్వాలి కొత్తవి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఫ్రెష్గా ఐదు, మళ్ళీ అప్లై చేసుకుంటూ ఇంకొక ఐదు, అట్లాగా. అంటే ఒకే
హ్మ్.